ఆడవాళ్లు మంగళసూత్రం తాడుని ఏ రోజు మార్చాలి? ప్రతి ఒక్క స్త్రీ తప్పక తెలుసుకోవాల్సిన విషయం. వివాహంలో భాగంగా వరుడు వధూమలలో మూడు ముళ్లలు వేస్తాడు. భర్త ఆరోగ్యంగా ఉండాలని, తన సంసారం నిండు నూరేళ్లు సుఖసంతోషాలతో సాగాలని పదో మెడలో మూడు ముళ్లను వేయిస్తారు. వేద పండితులు కోటి దేవతల సాక్షిగా ఈ పెళ్లి జరిగినట్టు దేవదేవతలు అందరూ కూడా నూతన వధూవరుని దీవిస్తారని నమ్మకం. అయితే ప్రస్తుతం కొందరు మహిళలు మంగళ సూత్రాలను పక్కన పెడుతున్న మంగళసూత్రం బదులుగా నల్ల పూసల హారాన్ని ప్రస్తుతం నడుస్తున్న ట్రెండుకు తగినట్లుగా ఉన్న మంగళ సూత్రాలను ఉపయోగిస్తున్నారు. నలుపు రంగు శివుడు, బంగారు వర్ణంలో పార్వతీ దేవి కొలువై ఉంటుంది. ఎటువంటి కీడు జరగకుండా ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వరులే స్త్రీ హృదయానికి అంటూనే ఉంటారు. అందుకే మంగళసూత్రాన్ని స్త్రీ హృదయం వరకు ఉండేలా చేస్తారు. హృదయ స్థానానికి మంగళసూత్రం తాకుతూ ఉండటం వల్ల ఆ స్త్రీ సుమంగళిగా ఉంటుంది. మంగళసూత్రం ధరించటం వలన స్త్రీకి ఎక్కలేని శక్తి, ఎక్కడైనా పోరాడగలను ధైర్య సాహసాలు కలుగుతాయి. మంగళసూత్రాలలో పసుపు తాడుని వాడుతారు. వరుడు మూడు ముళ్ళు వేసిన తర్వాత ఒక్కో ముడికి కుంకుమ అద్దత్తుతారు. మంగళ సూత్రాలు బంగారం చేయించుకున్న మచ్చలు తాడు మాత్రం పసుపు తాడుని వాడాలి. ఇతర ఏ లోహాలతో తయారు చేసినవి వాడవద్దు. పసుపు కుంకుమలలో సర్వమంగళి ఉంటుంది. మరికొంతమంది లక్ష్మీదేవి బొమ్మ మంగళసూత్రంపై కనిపించే విధంగా వేసుకుంటారు. అసలు ఇలాంటివి చేయవచ్చా లేదా అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మనకి ఆదర్శ దంపతులు అంటే గుర్తుకొచ్చేది ఎవరు? సీతారాములు. సీతమ్మ అంటే రాముడికి ఎంత ఇష్టమో చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి సీతే తన మంగళ సూత్రాలపై రాముల వారి బొమ్మను కాని రంగులు కాని వేయించుకోలేదు. సీతమ్మవారు ఎలాగైతే మంగళసూత్రాన్ని చేసి వేసుకున్నారా, అలా చేస్తే ఖచ్చితంగా సిరి సంపదలు కలుగుతాయి. దేవుడు ప్రతిభను అస్సలు మంగళ సూత్రాలపై వెయ్యవద్దు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిభ ఉన్న మంగళసూత్రం వేసుకోవద్దు. మంగళసూత్రం ఎప్పుడూ హృదయం కింది వరకు ఉండాలి. పొరపాటున మంగళసూత్రం తెగిపోతే వెంటనే ఐదు వరుసల దారం తీసుకుని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు కొమ్ము తీసుకుని ఎవరూ లేకపోతే మీకు మీరే వేసుకోవాలి. తర్వాత మంచి రోజు చూసి ఉదయం తొమ్మిది గంటల లోపు మళ్లీ మంగళసూత్రాన్ని వేసుకోవాలి. ఇవన్నీ భార్య పాటిస్తే భర్త ఆయుష్ బలంగా ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.